అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో బిజీగా ఉండడం ఒకటే ముఖ్యం కాదు, అసలు దేనికి బిజీగా ఉన్నాం అన్నది చాలా ముఖ్యం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. పెద్దలు చెప్తూ ఉంటారు, క్షణం తీరిక లేదు, దమిడి ఆదాయం లేదు అని. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ సూక్తి యొక్క అర్థం ఏంటంటే, అసలు ఎక్కడ ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం లేనటువంటి వ్యక్తి తన యొక్క సంపాదన కనుక చూస్తే, తనకు వచ్చినటువంటి ప్రతిఫలం కనుక చూస్తే దమ్మిడి కూడా ఉండదు అనేటువంటి మాటలు ఎందుకు వచ్చాయనంటే, మనం దేనికి కష్టపడుతున్నామో మనకే తెలియకపోవటం, కష్టపడాల్సినటువంటి విషయం కోసం కాకుండా అనవసరమైనటువంటి విషయాల కోసం కష్టపడటం, లేదా ఫలితం లేనటువంటి శ్రమ చేయటం అన్న దాని గురించి ఈ సూక్తిని పెద్దలు చెప్తూ ఉంటారు. చాలామంది జీవితాలు అలాగే కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ప్రతిఫలం దొరకదు. ఆ ప్రతిఫలం వాళ్ళు ఆశించినా కూడా వాళ్ళు పడుతున్నటువంటి కష్టానికి అనుగుణంగా కూడా ఉండదు. ఇటువంటి పరిస్థితులు మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. మనం కూడా అంతే. అసలు ఇంట్లో ఏదైనా పని చెప్తే ఆ పని చేయడానికి మన దగ్గర సమయం ఉండదు. అసలు ఎందుకు సమయం ఉండదు అనేటువంటి ఆలోచన చేస్తే అసలు మనం చేసేటటువంటి పనికి ఏ విధమైనటువంటి విలువ కూడా లేనటువంటి పనులే మనం ఎక్కువ చేస్తూ ఉంటాం. ఒక మనిషి ఎదగాలి అని అంటే తను బిజీగా ఉండడం ఎంత అవసరమో, ఆ బిజీగా దేనికోసం ఉన్నామో తెలుసుకోవడం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. మనిషికి సమస్యలు ఎప్పుడు వస్తాయంటే, దేనికి సమయం ఇవ్వాలో దానికి సమయం ఇవ్వకపోవటం, ఏది అనవసరమైనటువంటి విషయమో దానికి ఎక్కువ సమయాన్ని వెచ్చించడం వల్లే మనుషులకి సమస్యలు అనేవి ఉత్పన్నమవుతాయి. మనం ఈ సమస్యల నుంచి బయటపడాలన్నా, మన జీవితంలో ఉన్నతంగా ఎదగాలనన్నా ఒక చక్కటి ప్రణాళిక అనేది చాలా అవసరం. అందులో కీలకమైనటువంటి అంశం ఈ టైంని మేనేజ్ చేసుకోగలగటం, టైంని ఏ రకంగా సద్వినియోగపరుచుకోవాలో తెలుసుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. దాన్ని ఎవరైతే పట్టుకోగలుగుతారో, ఆ సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకోగలుగుతారో ఉన్నటువంటి సమయాన్ని, వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అందుకని మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి, అసలు దేనికి మన సమయాన్ని ఎంత ఖర్చు పెట్టాలి. ఈ సమయం మీద పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రమే నీకు సత్ఫలితాలు ఇస్తాయి. ఏదైనా ఒక వ్యాపారం చేసినా ఏం చేసినా మన ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మనకి దాని మీద రిటర్న్స్ అనేవి వస్తాయి. అలాగే జీవితంలో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే నీ సమయాన్ని దేని మీద ఇన్వెస్ట్ చేస్తున్నావు, నీ సమయాన్ని దేని మీద పెట్టుబడి పెడుతున్నావు అన్నటువంటి చాలా కీలకమైనటువంటి అంశం.
సమయం చాలా పరిమితమైంది, అందులోనూ నీ జీవితం చాలా చిన్నది. ఈ చిన్నదైనటువంటి ఈ జీవితంలో పరిమితంగా ఉన్నటువంటి ఈ సమయాన్ని ఎవరైతే ఎఫెక్టివ్గా ఉపయోగించుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. నువ్వు చక్కగా నువ్వు దేనికి మన సమయాన్ని వెచ్చించాలి, దేనికి ఎంత సమయాన్ని మనం ఉపయోగించుకోగలగాలి అన్నది నువ్వు చాలా క్లియర్గా నువ్వు ఐడెంటిఫై చేసుకోగలగాలి. ఇక్కడ సమయాన్ని సద్వినియోగపరచుకోవడం అనగానే అదొక నెగిటివ్ షేడ్లో చూస్తూ ఉంటాం. అంటే నీకున్నటువంటి ఎంటర్టైన్మెంట్ని వదిలేయాలని, నీకు ఫ్యామిలీతో నువ్వు గడిపేటటువంటి సమయాన్ని వదిలేసుకోవాలని, ఫ్రెండ్స్తో నువ్వు గడిపేటటువంటి సమయాన్ని వదిలేసుకోవాలని, లేదా ఈ సోషల్ మీడియాలోనో లేదా ఒక ఎంటర్టైన్మెంట్కో ఒక మూవీకో ఒక టీవీకో ఖర్చు పెట్టేటటువంటి సమయాన్ని వదిలేసుకోవాలని, ఇలా రకరకాలైనటువంటి నెగిటివ్ షేడ్స్ అన్నీ వచ్చేస్తాయి. కానీ ఇక్కడ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలంటే అర్థం దేన్ని కూడా విడిచిపెట్టమని కాదు. ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల సమయాన్ని రోజులో దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏ విషయాల కోసం ఖర్చు పెడుతున్నాం, మనం బిజీగా ఉన్నటువంటిది నీ లక్ష్యాన్ని చేరుకోవటానికే బిజీగా ఉన్నావా లేదా, లేదా అనవసరమైనటువంటి లక్ష్యానికి సంబంధం లేనటువంటి నీ ఎదుగుదలకి సంబంధం లేనటువంటి విషయాల మీద బిజీగా ఉన్నావా అన్నది నీకే తెలుసు. నువ్వు ఒకసారి కూర్చొని చెక్ చేసుకో, నా ఇరవై నాలుగు గంటల సమయాన్ని నా నిద్రకి నేను ఎంత ఉపయోగిస్తున్నాను, ఆరు గంటల, ఏడు గంటల, ఎనిమిది గంటల, తప్పేం లేదు. ఒక క్లారిటీ ఉండాలి. నేను ఎనిమిది గంటలు నేను నిద్రపోతాను, నిద్రకి నేను సమయాన్ని వెచ్చించుకుంటున్నాను, మిగిలిన ఎనిమిది గంటలు దేనికి ఖర్చు పెడుతున్నాం? మన అవసరాలకి అనునిత్యము మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. భోజనం చేయడం, స్నానం చేయడం, వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత కోసం వీటికి సంబంధించినటువంటి పనికి ఎంత సమయాన్ని ఉపయోగిస్తున్నాను, ఒక ఆరు గంటల, ఏడు గంటల, ఎనిమిది గంటల, మిగిలిన ఎనిమిది గంటలు దేని మీద ఖర్చు పెడుతున్నాను. ఇలా గనక మనం విభజన చేసుకోగలిగితే సమయాన్ని, ఏదైతే నీకు లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నువ్వు సమయం ఎంత వెచ్చిస్తున్నావు అన్న దాని మీదే నీ ఎదుగుదల ఉంటుంది. అందుకని ఇరవై నాలుగు గంటలు బిజీగా ఉన్నాను, పనికిమాలిన విషయాల్లో బిజీగా ఉన్నాను, బయట తిరిగే విషయాల్లో, ఎంటర్టైన్మెంట్ విషయంలో బిజీగా ఉన్నాను అని అంటే ఆ బిజీ నీ ఎదుగుదలకి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. అందుకని మీరందరూ చెక్ చేసుకోండి. కానీ ఒక స్టూడెంట్ లైఫ్ని కనుక మనం ఒకసారి చూస్తే అసలు ఎలా సమయాన్ని ఖర్చు పెట్టేస్తున్నారో వాళ్ళకే అర్థం కానిటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఉపయోగపడేటువంటి విషయాల్లో వాళ్ళు ఖర్చు పెట్టట్లా. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నిజంగా ఎవరైనా సరే తను చదువుకునేటువంటి సమయంలో ఒక నాలుగేళ్ళకో ఐదేళ్ళకో స్కూల్లో జాయిన్ అయితే ఒక ఇరవై ఒక ఇరవై రెండు సంవత్సరాలకి ఒక డిగ్రీనో ఒక పీజీనో చేసేటంత వరకు తను చదువుకునేటువంటి ఈ కీలకమైనటువంటి సమయం ఫోకస్డ్గా చదువుకోగలిగి తన లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాని మీద కనుక నైపుణ్యాలు నేర్చుకుని, స్కిల్స్ నేర్చుకుని, జ్ఞానాన్ని సంపాదించుకొని ముందుకు వెళ్ళగలిగితే రిమైనింగ్ జీవితం ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి జీవితం చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా గడుస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి సమయాన్ని ఎవరైతే దుర్వినియోగపరుచుకుంటారో, సరిగా ఉపయోగించుకోరో, ఫోకస్డ్గా వాళ్ళు చదువుకోరో, లేదా నైపుణ్యాలు నేర్చుకోరో, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోరో, లేదా జ్ఞానాన్ని సంపాదించుకోలేరో, ఇటువంటి వాళ్ళు జీవితాంతం చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితుల్లోనూ ఉంటారు. అలాగే ఒక వ్యాపారం చేసేటటువంటి వ్యక్తి పూర్తిగా తన మీద ఫోకస్, వ్యాపారం మీద ఫోకస్ పెట్టుకోగలిగినప్పుడు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఏదో వ్యాపారం పెట్టేసి ఏదో నడుపుదామని అంటే అయ్యే పని కాదు. ఫోకస్డ్గా చేయాలి. నువ్వు పెట్టుకున్నటువంటి ఆ వ్యాపారం మీద పూర్తిగా సమయాన్ని ఇన్వెస్ట్ చేయగలగాలి, అక్కడే బిజీగా ఉండగలగాలి. అందుకని మీరందరూ చెక్ చేసుకోండి, బిజీగా ఉన్నాం, దేనికోసం బిజీగా ఉన్నాం? నీ లక్ష్యానికి అనుగుణంగానే పనిచేసి బిజీగా ఉంటున్నావా, లేదా అసలు లక్ష్యానికి పనికిరాని దాని మీద బిజీగా ఉంటున్నావా? నీ నీ ఎదుగుదలకు ఉపయోగపడేటటువంటి అంశాల మీద బిజీగా ఉంటున్నావా, దేని మీద బిజీగా ఉంటున్నావా ఒకసారి ఆలోచన చేయండి. మనిషి ఎదుగుదలకి, ఎదగకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోవడం, ఈ ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపకపోవటం, లక్ష్యానికి అనుగుణంగా మన సమయాన్ని వెచ్చించుకోకపోవడమే చాలా ప్రధానమైనటువంటి కారణం. అందుకని మీరు బిజీగా ఉండండి. ఆ బిజీగా ఉన్నది కూడా మనం పెట్టుకున్నటువంటి పని పూర్తి చేయడానికి బిజీగా ఉండండి, నైపుణ్యాలను పెంచుకోవడానికి బిజీగా ఉండండి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి బిజీగా ఉండండి, డబ్బు సంపాదించేటటువంటి మార్గానికి బిజీగా ఉండండి, నువ్వు చేస్తున్నటువంటి పనిని బాధ్యతాయుతంగా పూర్తి చేయడానికి బిజీగా ఉండండి, ఏ పనైనా మనం ఒప్పుకుంటే ఆ పనిని పూర్తి చేయటానికి బిజీగా ఉండండి తప్పించి అనవసరమైనటువంటి బిజీలు, పనికి మాలినటువంటి బిజీలు, స్నేహితులతో గడపడానికి బిజీగా ఉండటం, సోషల్ మీడియాలో గడపడానికి బిజీగా ఉండటం, టీవీ చూడడానికి బిజీగా ఉండటం, ఇది కాదు మనం చేయాల్సింది. అందుకని ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మనం దేని మీద మన సమయాన్ని వెచ్చిస్తున్నాము అన్నది కనుక మనం తెలుసుకోగలిగితే ఎవరి జీవితమైనా మారుతుంది. ఈరోజు నా జీవితం బాగాలేదు అని బాధపడేవాళ్ళు, లేదా నేను అనుకున్నది చేయలేకపోయానని నీరసపడిపోయిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏం చేస్తే నా జీవితం మెరుగుపడుతుంది, ఎలా ప్రయాణం చేస్తే నా జీవితం మెరుగుపడుతుంది. ఎవరికైనా ఇరవై నాలుగు గంటలే. ఎవరు బాగా సంపాదించేసి బాగా సెటిల్ అయిపోయినటువంటి ఆ ఇరవై నాలుగు గంటలే, ఏమీ లేనివాడికి ఆ ఇరవై నాలుగు గంటలే. కానీ ఇరవై నాలుగు గంటలను ఎవడు సద్వినియోగపరుచుకుంటాడో, ఎవడు ఎఫెక్టివ్గా దాన్ని ఉపయోగించుకోగలుగుతాడో వాడు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ప్రతి పని ప్రొడక్టివ్గా ఉండాలి, దానివల్ల ఏదో ఒక ప్రతిఫలం వచ్చే విధంగా ఉండాలి. అది ఆనందం అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు. ఇప్పుడు లక్ష్యాలు అనేది ఎవడికి నచ్చినటువంటి లక్ష్యం వాడికి ఉంటుంది.
వాడు ఒకడు బాగా డబ్బుకు ప్రాధాన్యత ఇస్తాడు, ఒకడు మానవ సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తాడు, ఒక సమాజ సేవకు ప్రాధాన్యత ఇస్తాడు, ఒకడు సంతృప్తి కోసం, ఆనందం కోసం, సంతోషం కోసం ఆలోచన చేస్తాడు. ఎవరి లక్ష్యాలు వాళ్ళే. నువ్వు చేస్తున్న ప్రతి పని ఆ లక్ష్యానికి అనుగుణంగా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకో. దానికోసమే కష్టపడుతున్నానో, దానికోసమే బిజీగా ఉన్నానో చెక్ చేసుకుంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు అని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ మీ జీవితంలో మీరు అన్వయించుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.